వెలిగించవలసిన నీ ఆధ్యాత్మిక జీవితం చీకటితో నింపుకుంటే, నీ దేహానికి కన్నేనండి దీపము. ఈ దీపం పాడైనప్పుడు, ఆరిపోయినప్పుడు ఇతరులకు మార్గం నువ్వు ఎలా చూపించగలవు? నీ దీపాన్ని కొంచెం మీద పెట్టాలి. కొంచెం మీద పెట్టి పైన మంచం మీద పెట్టినప్పుడు అనేక మందికి వెలుగునిచ్చింది. కానీ నీ దీపాన్ని మంచం కింద పెడుతున్నావు కాబట్టి అది వెలుగుగా కనబడట్లేదు. కాబట్టి నీ ద్వారా నీవు వెలిగించబడిన నీవు, సంఘమనే శరీరంలో ఉన్న నీవు అనేక మందికి వెలుగుగా ఉండాలి. వెలుగుగా ఉండాలంటే మొదట నిన్ను నీవుగా దహించుకోవాలి, దహించుకోవాలి. దహన బలి అర్పణగా నీవు అర్పించబడినప్పుడు ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో మండుతూనే ఉంటాడండి. మంట మండుతూ ఉంటాది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే సమస్త